రంగంపేట మండలం రంగంపేట, వడసలేరు, పెద్దరాయవరం, చండ్రేడు గ్రామాల్లో మొంథా తుఫాను కురిసిన భారీ వర్షాలకు తడిచి నేల కొరిగిన నష్టపోయిన వరి పంట పొలాలను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పరిశీలించారు. సందర్భంగా మాట్లాడుతూ మొంథా తుఫాను ప్రభావంతో అనపర్తి నియోజకవర్గం రైతాంగం తీవ్రంగా నష్టపోయిందని, వరి మినుములు పంటలకు నష్టం వాటిల్లిందని, అనపర్తి నియోజకవర్గంలో నాలుగు మండలాలకు సంబంధించి నూట యాభై కోట్ల వరకు పంట నష్టం సంభవించిందని, రంగంపేట మండలంలో ఇరవై ఐదు కోట్ల వరకు నష్టం వాటిల్లిందని, రైతులు తీవ్రంగా నష్టపోయారని, నష్టాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి నివేదించాలని, రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని ముఖ్యమంత్రి రైతుపక్ష పార్టీ అని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, ఆత్మ కమిటీ చైర్మన్ ఎలుకబంటి సత్యబాబు, డీసీఎంఎస్ మాజీ వైస్ ఉపాధ్యక్షుడు పోతుల వెంకటరాజు, టీడీపీ మండల అధ్యక్షులు ఉద్దన్రావు శ్రీనివాసరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు గిరిజాల సత్యబాబు, కొమ్మన రాంబాబు, పోతుల చిన్నికాపు, గిరిబాబు, జగ్గంపేట మాజీ committee vice chairman Adabala Venkatarao, society chairman Garapati Rambabu, Anaparthi market committee director Maddipudi Satyababu, మండల తెలుగు రైతు అధ్యక్షులు మోతుకూరి గోపాలకృష్ణ, మండల వ్యవసాయ అధికారి కె శ్రీనివాస్, తహసీల్దార్ కె అనసూయ, మండల అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేసేసిన తర్వాత దాని మీద అది ఉంటుంది, ఇటే పడిపోతుంది, ఇటే పడిపోతుంది. సో దాని మీద దీనికి కొంచెం తేడా ఉంది. అయితే ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకోమంటే
మా ఊరు అండి, మా ఊరు వరకునేమోండి పొలం రెడ్ సాయిల్ అండి. ఊరు ఊరు ఊరికి అటేపు సగం అంతా కూడా బ్లాక్ సాయిల్ అండి. ఆ బ్లాక్ సాయిల్లో అయితే నీరు మునిగిపోయి ఉన్నాయండి పొలాలు. మనకు అక్కడికి వెళ్తాను పోవాలంటే నీరు వస్తుంది కానీ ఇది కొంచెం మెరక ఏరియా అండి, ఇది డ్రై ఏరియా చెప్పాలంటే.
అదండి అదండి కాదు కాదండి, నేను అక్కడ అబ్జర్వ్ చేసిన దానికి ఇక్కడ అబ్జర్వ్ చేసిన దానికి ఒకసారి.
అంటే మా ఊరు కూడా కొంచెం మా ఊరు నుంచి కిందకి వెళ్తే అండి, మీరు చూపిస్తారు కదండి బాగా కిందకి వెళ్ళాం.
అవునండి, మనం ఆ లోపలికి వెళ్ళాం.
ఆ ఏరియాలో అయితే మన బ్లాక్ సాయిల్ ఊగలో గులుగుకున్నట్టు అయిపోద్ది. ఇదంతా రెడ్ సాయిల్ అండి.
తర్వాత అండి ఇది ఇంకా తయారీకి రాలేదండి.
ఇంకా తయారవ్వలేదండి. ఇది ఇంకా ఎన్ని రోజులు పడుతుందండి?
తయారైంది అయితే స్పీడ్గా పడిపోతుందండి.
ఇరవై రోజులు నెల పడుతుందండి.
ఇంకా ఒక ఇరవై రోజులు పడుతుందండి.
నెల పడుతుంది ఇది.
ఇరవై నెలలు పడుతుంది.
పడుతుందండి.
అలా ఏనుకుండా పడిపోయిందండి.
ఇంకా పడిపోయిన మధ్యలో ఇంకా మనకి దిగుబడి రావాలి.
ఇది ఇంకా వన్ మంత్ పడుతుంది కాబట్టి పూర్తిగా పడలా.
ఇరవై పర్లేదు.
పడలేదండి.
అంతే కదండి. ప్రతి కాలువకి యువతలేమో రెడ్ సాయిల్, కాలువ కిందంతానేమో మళ్ళీ బ్లాక్ సాయిల్.
బ్లాక్ అదే మా ఊరు ఏంటంటే సండేడు, రాయవరం, రంగంపేట ఇదంతా కూడా ఈ రోడ్డు హైవే అటు ఇటు బ్లాక్ సాయిల్.
మీకు ఇదేంటి హైవే, హైవేకి ఇటు అటు
మాది ఇంకా కొంచెం వరకు కిందకు ఉంటుందండి రెడ్ సాయిల్.
ఎంతండి ఎంత మీది? క్రాప్ డేటాలో ఉంటుందండి.
ఈ క్రాప్ డేటాలో ఉంది సార్.
రారు అబ్జర్వ్ చేయ రారు.
అంటే అప్పుడు సార్ పాడ్
వాళ్ళకేమో మన ఇందులో రికార్డ్ అయ్యి ఉండరు.
నాలుగైదు సార్లు దండోరు కూడా వేయించున్నాం సార్.
ఫార్మేషన్ స్టేజ్ అంటే అండి, pod formation stage
Sir sir pod formation అంటే గింజ గట్టిపడే దశ సార్, దశ సార్.
గట్టిపడే స్టేజ్ అండి. ఓకే,
సో ఈ పాడ్ ఫార్మేషన్ స్టేజ్లో ఎప్పుడు వర్షం వచ్చినా కూడా మనకి ఇబ్బంది సార్. మనకి యాక్చువల్ మనకి ఇబ్బంది ఎందుకు వచ్చింది సార్? లాస్ట్ అవి ఇబ్బంది ఉండదు సార్, అవి ఇబ్బంది ఉండదు సార్ మనకి కొద్దిగా.
ఇంకా కొంత flowering stage to pod formation stage ఉందా కొంత? అది ఎంత ఉందండి? అది కూడా బాగానే కనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఇది ఎంత ఉంటుంది మనకి రఫ్గా టోటల్
ఇదే సార్ ప్యాడీ.
ప్యాడీ? ఇప్పుడు అది పద్నాలుగు కోట్లు వచ్చింది,
అవును sir, four nine two sir metric tons, forty nine two seventy one, పదకొండు కోట్ల అరవై ఏడు లక్షలు సార్.
రెండు కలిసి ఇరవై ఐదు కోట్లు ఈ మండలం కాదు.
అవును సార్, అవును సార్.
ఇక్కడ మన ఒక్క మండలమే మనం seven sixty acres affected area hectares చెప్తే పొద్దున్న కలెక్టర్ మాట జిల్లా అంతా seven hundred thousand five hundred hectares అన్నారు,
Hectare sir, hectare sir. అవును సార్. అంటే మాకు రాజనగరం ఉంది సార్ ఎక్కువగా, అంటే పెరవలి అటు కొద్ది కొద్దిగా ఉంది సార్.
మిగిలింది లేదంటారా?
అంటే అటు అవును సార్, అవును సార్.
పెరవలి బాగా డ్యామేజ్ అండి, నేను వాళ్ళు పెరవలి ఉండ్రాజవరం అంటున్నాను అన్నారు.
పెరవలి అటు అటు ఒక త్రీ మండల్స్ సార్, మనకు టూ మండల్స్ సార్, మిగతా పెద్ద లేదు సార్.
పెద్ద లేదు.
అంటే ఇది కాకినాడ జాయింట్ సార్, అటు నుంచి వచ్చింది సార్. అటు గండేపల్లి పెద్దాపురం నుంచి మనకు వచ్చింది సార్.
అదే అదే పెద్దాపురం ఇటు. నేను అది కరెక్ట్ కాదేమో అని ఫిగర్ పెరుగుద్ది అని అన్నాను.
పెరుగుద్ది సార్, పెరుగుద్ది,
పెరుగుద్ది అంటే
పెరిగే ఛాన్స్ ఉంది
గ్యారంటీ పెరుగుద్ది. అంటే
అంటే ఇప్పుడు ఏవో గారు అన్నట్టు ఇక్కడ మూడు మండలాలు, అక్కడ రెండు మండలాలే బాగా హై Heavy damage.
సార్.
Sir.
ఇప్పుడు ఈ ఈ మండలం ఒకటి మనకి ఇరవై ఐదు కోట్ల డ్యామేజ్ అంటే తీవ్రంగా నష్టపోయారు.
సార్.
మొత్తంగా తీసుకుంటే నాలుగు మండలాలకి సంబంధించి దాదాపు నూట యాభై కోట్ల రూపాయల మేరకు పంట నష్టం సంభవించింది అనేది ఒక ప్రాథమికంగా అంచనాకు రావడం జరిగింది. ఒక్క రంగంపేట మండలంలోనే ఇరవై ఐదు కోట్ల రూపాయల మేరకు నష్టం వాటిల్లింది. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే మినుములు ఉన్నాయో మినుములు సంపూర్ణంగా నష్టపోవడం జరిగింది. అది దాదాపు దాని విలువ పద్నాలుగు కోట్ల రూపాయలు ఉంది. అదేవిధంగా ఇక్కడ వరి పంట జరిగిన నష్టం తీసుకుంటే దాదాపు పదకొండు కోట్ల రూపాయలు ఉంది. ఇక డెల్టా ప్రాంతాలైన అనపర్తి, బిక్కవోలు, రంగం, పెదపూడి పెదపూడి మండలంలో దాదాపు పదివేల ఎకరాలు వాళ్ళు నష్టపోయినట్టుగా అంచనాకు వచ్చాం. అదేవిధంగా బిక్కవోలు మండలంలో దాదాపుగా ఏడు వేల ఎకరాలు నష్టపోయినట్టుగా అంచనాకు వచ్చాం. అనపర్తి మండలంలో కొద్దిగా తక్కువగా ఉంది.
అదే అక్కడ కూడా దాదాపుగా ఆరు వేలు నష్టపోవడం జరిగింది. ఇవన్నీ తీసుకుంటే దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయల మేరకు నష్టం వాటిల్లింది. ఇది ఈరోజు నాలుగు మండలాలని ఒకసారి పర్యటన చేసి క్షేత్రస్థాయిలో రైతాంగానికి ఉన్న సమస్యలు, అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఉన్న సమస్యలు, అదేవిధంగా భవిష్యత్తులో దీన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలనే దానిపైన రైతుల దగ్గర నుంచి, అధికారుల దగ్గర నుంచి కూడా సమాచారం సేకరించడం జరిగింది. దీన్ని ఒక్కసారి క్రోడీకరించుకొని ఇంత పెద్ద మొత్తంలో ఇక్కడ నష్టం జరిగిన విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి నివేదించాలి. అదేవిధంగా రేపు కూడా పెదపూడి మండలంలో విస్తృతంగా పర్యటించాలని నిర్ణయం చేశాం. తదుపరి అటు కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి, ఇటు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారితో చర్చించి ఈ విషయాన్ని ఒక వాస్తవ దృక్పథంతో ముఖ్యమంత్రి గారికి నివేదించాలి. ఇందులో ప్రభుత్వ నిబంధనల ప్రకారం కొన్ని సడలింపులు అవసరం. ముఖ్యంగా ఇక్కడ కౌలు రైతుల సమస్య ఒకటి ఉంది. ఏదైతే ధాన్యం పడిపోయిందో, నేల కొరిగిందో దానికి ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా పరిహారం అందించే విధానం లేదు. దాన్ని సడలించి ఇవాళ పరిహారం అందజేయాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా నీట మునిగిన దానికి కూడా పెద్ద మొత్తంలో పరిహారం అందాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ మూడు జిల్లాలు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మూడు జిల్లాల్లోనూ కూడా క్రాప్ ప్రీమియం ఏదైతే ఉందో అది వ్యత్యాసం ఉండడం వలన చాలామంది రైతాంగం క్రాప్ ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టక అదొక సమస్య ఉంది. చాలామంది ఈ క్రాప్ నమోదు కాలేదు, అదొక సమస్య ఉంది. ఈ అన్ని సమస్యల్ని క్రోడీకరించుకుని నష్టపోయిన రైతాంగానికి ఏ విధంగా నష్టపరిహారం అందించాలనే దానిపైన ఒక సమగ్రంగా ఆలోచన చెయ్యాలి. తప్పనిసరిగా ఎన్ని సమస్యలున్నా ఒక సమగ్రమైన విధానం రూపొందించి రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకోవడానికి ముందుకు వెళదాం. దానికోసం ఇవాళ నాలుగు మండలాల్లోనూ కూడా పర్యటించడం జరిగింది. ఇక్కడ మూడు మండలాలకి భిన్నమైన మండలం ఇది రంగంపేట మండలం. ఇక్కడున్న భౌళ భౌగోళిక పరిస్థితులు, సాయిల్ కండిషన్స్ ఇవన్నీ కొద్ది వ్యత్యాసం ఉంది. ఏది ఏమైనప్పటికీ రైతులు తీవ్రంగా నష్టపోయారు. వీరిని ఆదుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తాను. తప్పనిసరిగా రైతుల్ని పూర్తి స్థాయిలో ఆదుకోవడానికి ప్రభుత్వం ఎప్పుడూ సంసిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి గారు రైతు పక్షపాతి. అనపర్తి నియోజకవర్గంలో జరిగిన నూట యాభై కోట్ల రూపాయల నష్టం అనేది చాలా తీవ్రమైన నష్టం.
గతంలో ఎప్పుడూ ఇంత పెద్ద నష్టం సంభవించి ఉండదు. ఇది మొట్టమొదటిసారిగా ఒక విచిత్రమైన పరిస్థితి కూడా. ఇక్కడ పూర్తిగా పంట చేతికొచ్చే సమయానికి ఒక పది పదిహేను రోజుల్లో పంట చేతికొస్తుందన్న సమయంలో ఈ విపత్తు సంభవించడం వల్ల పెద్ద ప్రమాదం వచ్చింది. దీన్ని తప్పనిసరిగా సమర్థవంతంగా రైతుకి నష్టపరిహారం అందజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.